Hi hello welcome back to our channel Arif Karishma vlogs. ఈరోజు ఈ వీడియోలో Vijayawada luckyshoppingmallలో సంక్రాంతి ఆఫర్స్ ఎలా ఉన్నాయి అనేది మీ అందరికీ వీడియోలో షేర్ చేస్తాను. అలానే మా సిస్టర్ ఎంగేజ్మెంట్ కోసం మేము ఈ luckyshoppingmallలో షాపింగ్ అయితే చేశాము. మేము ఏమేమి కొన్నాము అనేది కూడా మీకు సపరేట్ వీడియో అనేది షేర్ చేస్తాను. ప్రజెంట్ ఇక్కడ ఎలాంటి కలెక్షన్ అయితే ఉంది అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. మా సిస్టర్ ఎంగేజ్మెంట్ కోసం మేమైతే ఇక్కడ లెహెంగాస్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. సేమ్ ఇదే కలర్లో మేము వేరే మోడల్లో ఒక లెహెంగా అయితే తీసుకున్నాము. ఈ luckyshoppingmallలో డిఫరెంట్ లెహెంగాస్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇక్కడ నేను చూపించేవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి లెహెంగాస్. నెక్స్ట్ మనం శారీస్ కలెక్షన్లో కూడా చూసుకున్నట్టయితే డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి. అలానే ఫెస్టివల్ ఆఫర్స్ కూడా జరుగుతున్నాయి. ఎవరికైనా కావాలి అన్నట్టయితే luckyshoppingmallలో షాపింగ్ చేయండి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మేమైతే ఇక్కడ చాలా షాపింగ్ చేశాము. అవన్నీ కూడా నేను సపరేట్ ఒక వీడియో అయితే నేను చేస్తాను, ఏమేం షాపింగ్ చేశాను అనేది. ఈ వీడియోలో మొత్తం అన్నీ పెట్టినట్టయితే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది అని చెప్పి నేను సపరేట్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేయాలి అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, అలానే lehengas, kids wear, gents wear, అలానే చాలా టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది ఇక్కడ ఉన్నాయి. శారీస్లో కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, వర్క్ శారీస్ కావచ్చు, ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ టైప్ ఆఫ్ శారీస్లో కూడా మేము 2 తీసుకున్నాం. ఇక్కడ పింక్ కలర్ కనిపిస్తుంది కదా, ఈ శారీ ఒకటి, సేమ్ ఇలానే ఇంకొక శారీ కూడా ఉంది, అది కూడా మీ అందరితో షేర్ చేస్తాను. 2 శారీస్ అయితే తీసుకున్నాము. ఒకటి మా అత్తయ్య కోసం, ఇంకొకటి మా మమ్మీ కోసం. ఇదిగోండి ఈ శారీ, ఈ 2 శారీస్ అయితే మేము తీసుకున్నాము. నేను మీ అందరికీ వీడియో అనేది షేర్ చేస్తాను కదా, ఆ వీడియోలో మీకు ఈ శారీస్ కూడా నేను షేర్ చేస్తాను మేము తీసుకున్న షాపింగ్ వీడియోలో. చూడండి, శారీ ఓపెన్ చేసిన తర్వాత ఓవరాల్గా ఇలా అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చాలా వెయిట్లెస్గా ఉంది. అలానే ఇక్కడ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి. మాకైతే ఈ luckyshoppingmall shopping అలానే ఇక్కడ ఉండేటువంటి కలెక్షన్ అంతా కూడా చాలా బాగా నచ్చింది. మా సిస్టర్ ఎంగేజ్మెంట్ కోసం మేము చాలా అయితే షాపింగ్ చేశాము. అవన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తాను. చూడండి, నెక్స్ట్ ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, కట్ వర్క్ ఇచ్చారు ఈ శారీకి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ కట్ వర్క్ అనేది చాలా ట్రెండింగ్గా ఉంది కదా పట్టు శారీస్ మీద. ఇక్కడ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి, ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ ఆఫర్స్ కూడా బాగున్నాయి, మాకైతే నచ్చింది. అలానే కలెక్షన్ మొత్తం కూడా చాలా బాగా నచ్చింది. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చాలామంది వచ్చారు, వాళ్ళకి హ్యాపీగా ఫెస్టివల్ షాపింగ్ అయితే చేసుకుంటున్నారు. మేమైతే ఈ కలెక్షన్ అన్నీ కూడా చూసాము.
చూడండి, ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. వర్క్ శారీస్లో డిఫరెంట్ శారీస్ కూడా ఉన్నాయి. మేమైతే చూస్తున్నాము, మాకు నచ్చినవి అయితే మేము ఓపెన్ చేసి చూస్తున్నాము. నచ్చిన శారీస్ అయితే మేము తీసుకున్నాము కూడా. చూడండి, ఇది కూడా బాటిల్ గ్రీన్ కలర్లో ఫుల్ వర్క్ శారీ అయితే వచ్చింది. థ్రెడ్ వర్క్ అలానే స్టోన్స్తో ఈ శారీ అయితే ఉంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది శారీ. ఓపెన్ చేసి చూసినట్టయితే ఇలా అయితే ఉంది. ఓవరాల్గా వెయిట్లెస్గా ఉంది ఈ శారీ కూడా. ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది ఈ శారీ కూడా కట్టుకున్నట్టయితే. చూడండి, మొత్తం అన్ని కలెక్షన్స్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు ఇక్కడ ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయనేది అన్నీ నేను మీ అందరితో షేర్ చేస్తాను. అలానే ఇక్కడ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. ఎవరికైనా కావాలి అన్నట్టయితే ఈ ఫెస్టివల్కి సంబంధించినటువంటి ఆఫర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ఈ luckyshoppingmallలో షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది కలెక్షన్. ఇక్కడ చూడండి, ఇక్కడ 6x6 bedsheets అయితే అమ్ముతున్నారు విత్ పిల్లో కవర్స్తో సహా. ఈ బెడ్షీట్స్ 4 వచ్చేసరికి 1000 రూపీస్. అలానే ఇక్కడ టవల్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఈచ్ వన్ కాస్ట్ అయితే 50 రూపీస్. ఇక్కడ ప్యాకెట్లో 4 అయితే వచ్చాయి. 200 రూపీస్ అయితే కాస్ట్ ఉంది. ఇక్కడ మేము బెడ్షీట్స్ అండ్ పిల్లో కవర్స్ ఒక 4 సెట్స్ తీసుకున్నాము. నెక్స్ట్ మా మమ్మీ వాళ్ళు అయితే ఇంకొక 4 సెట్స్ తీసుకున్నారు. అవి 4 సెట్స్ కలిపి 1000 రూపీస్ అయితే అయింది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే శారీస్ సెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. పైన పట్టు శారీస్ అయితే ఉన్నాయి. పట్టు శారీస్ కూడా మేము తీసుకున్నాము. అవి కూడా మీ అందరితో షేర్ చేస్తాను. ఇక్కడ మేము మొత్తం కలెక్షన్ అంతా కూడా ఏమేమి చూసాం అంతా కూడా మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, పట్టు శారీస్, పట్టు మీద వర్క్ అలానే కట్ వర్క్ కూడా వచ్చింది. ఇక్కడ లైటింగ్స్కి కొంచెం కెమెరా లైటింగ్ ఫోకస్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఈ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే సేమ్ కలర్స్ ఉన్నాయి కాబట్టి మేము ఈ శారీ అయితే తీసుకోలేదు. ఇందులోనే వేరే కలర్ అయితే తీసుకున్నాము. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి. ఫుల్ వర్క్తో వచ్చాయి. బ్లౌజ్కి కూడా వర్క్ ఉంది. ఈ శారీస్లో కూడా మేము ఈ వర్క్ శారీస్లో కూడా ఒక శారీ అయితే తీసుకున్నాము, ఎల్లో అండ్ పింక్ కలర్లో. అది నేను సపరేట్ వీడియో అయితే షేర్ చేస్తాను. Bye friends.